Praise the Lord. సర్వశ్రేష్టమయ్యున్నటువంటి నామమును కలిగి ఆకాశమందు ఆసీనుడవయ్యున్న తండ్రి, మీ శ్రేష్టమయ్యున్నటువంటి నామమునకు ఈ వేకువ విజ్ఞాపనల యందు ఉపవసించి మనవి చేసుకొనుచు ఉండగా ఒక గొప్ప అతిశయమయ్యుండి మా విశ్వాసమునకు తండ్రి గొప్పగా ప్రతిఫలమును దయచేయమని ప్రాణాత్మ దేహమును మీ సన్నిధిలో పరిశుద్ధుడా ప్రతిష్ఠించి మీకు మనవి చేసుకొనుచు ఉండగా నీ పరిశుద్ధతను నీ పరిపూర్ణతను కలిగి విశ్వాసమందు తండ్రి విన్నవించుకొనుచు ఉండగా ఈ సేవని తండ్రి ఆశీర్వదించమని, ఈ పరిచర్య ద్వారా మిమ్మను అనుసరించుచు ఉన్న ప్రతి మనుషుడిని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకొని మీ పరిచర్యలో స్థిరపరచమని, మీ పాదముల యొద్దకు వచ్చుచు ఉన్న ప్రతి ఒక్కరిని దీవించమని, ఈ పరిచర్య సరిహద్దులను విశాలపరచమని, ఈ ఉపవాస మనవులన్నిటినీ మీ దయగలిగిన పాదముల యొద్ద చేర్చి మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. శక్తి సంపన్నుడయ్యున్న దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.